మూసీ పునరుజ్జీవన ప్రాజెక్టులో భాగంగా రెండేళ్లలోపే గోదావరి నీళ్లను గండిపేటకు చేర్చనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇందుకు సంబంధించిన మొదటి దశ సమగ్ర ప్రాజెక్టు నివేదిక సంక్రాంతి నాటికి సిద్దమవుతుందని, ప్రాజెక్టు వ్యయంపై స్పష్టత వస్తుందని శాసనసభకు వివరించారు. ఈరోజు శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు ముఖ్యమంత్రి కలుగజేసుకుని సమాధానమిచ్చారు. మూసీ పునరుజ్జీవన ప్రాజెక్టు మొదటి దశకు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ సుమారు 4,000 కోట్ల రూపాయలకు పైగా రుణం అందించేందుకు సమ్మతించిందని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.
గోదావరి జలాలను 20 టీఎంసీలను తరలించాలి, 15 టీఎంసీలు హైదరాబాద్ నగర దాహార్తిని తీర్చాలి, 5 టీఎంసీలు గండిపేటలో వదిలి శాశ్వతంగా ఈ నీటి సమస్యను పరిష్కరించాలి అని చెప్పి రోజు ప్రణాళికలు సిద్ధం చేయడమే కాకుండా మూసీ నది పరివాహక ప్రాంతాన్ని నైట్ ఎకానమీగా మారుస్తా అని చెప్పిన అధ్యక్ష, అత్యధికంగా నష్టపరిహారం ఇచ్చి బ్రహ్మాండమైన కాలనీలు కట్టించిస్తాం అధ్యక్ష.